నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు social activist devi గారు ఉన్నారు. మేడం, ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అయినటువంటి తులసి గారి మీద బెదిరింపు కాల్స్, అలాగే సోషల్ మీడియాలో ట్రోల్స్, సోషల్ యాక్టివిస్ట్గా మీరేం చెప్తారు మేడం దీని మీద?
ఆహ్, అంటే తులసి చందు మాట్లాడుతున్న అంశాల మీద ఎవరైతే ట్రోలింగ్ చేస్తున్నారో వాళ్ళు ఒక భావజాలంతో చేస్తున్నారు. భావజాలాలు అందరికీ ఉంటాయి, తప్పులేదు. కానీ తులసి చందు మాట్లాడుతున్న వాస్తవాల్ని కౌంటర్ చేయగలిగిన వాస్తవాలు మీ దగ్గర ఉంటే కౌంటర్ చేస్తారు. మీ దగ్గర లేనప్పుడు ఏం చేస్తారు? బూతులు తిడతారు. ఇప్పుడు జరుగుతుంది అది. ఎవరైతే వాస్తవాలు మాట్లాడుతున్నారో, ఎవరైతే ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్నారో అటువంటి వాళ్ళందరి మీద ట్రోలింగ్ ఈ దేశవ్యాప్తంగా జరుగుతుంది. అందులో ఆమె ఒక భాగం. ముఖ్యంగా మహిళా జర్నలిస్టుల మీద ఈ ట్రోలింగు, బెదిరింపులు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు వీక్ లింక్, వీళ్ళని టార్గెట్ చేయడం ద్వారా మేము మిగిలిన వాళ్ళందరికీ ఒక మెసేజ్ పెడుతున్నాం, మిగిలిన వాళ్ళందరినీ భయకంపితులు. ఈ ట్రోలింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎందుకు వచ్చిన కర్మరా బాబు మనకి, ఇవా ఇలాంటివి మాట్లాడడం మానేసి ఇంట్లో ఉందాం మనకెందుకు అనేటువంటి స్థాయిలో ఈ బెదిరింపులు కానీ ఇప్పుడు ఎవరికైనా వస్తాయి, ప్రశ్నించే ఎవరికైనా వస్తాయి. సమస్య ఎవరైతే అంత నీచంగా క్రూరంగా మాట్లాడగలుగుతారో వాళ్ళు అంత క్రూరంగా నీచంగా జులాయితనంగా అశ్లీలంగా సామాజిక మాధ్యమాల్లో కనపడకుండా దాక్కుని పిరికిపందల్లా మాట్లాడడం ఒక భాగం. అవన్నీ పిరికిపందలు చేసే చర్యలు. ధైర్యం ఉన్న వాళ్ళైతే వాళ్ళు వాస్తవాలతో బయటకు వస్తారు, ఆల్టర్నేటివ్ చేస్తారు, నువ్వు చేసిన దాన్ని నేను ఇట్లా కౌంటర్ చేస్తున్నా అని చెప్తారు. అది లేదు కాబట్టే పరమ భీరువుల్లాగా వాళ్ళు మాధ్యమాల్లో దాక్కుని ఈ దాడికి పాల్పడుతున్నారు. ఇట్లాంటి వాళ్ళకి మనం ఒకటే చెప్పగలుగుతాం, వాళ్ళు దాడి చేయడం అనేది కుక్కకి కరవడం సహజంలాగా, వాళ్ళకి దాడి చేయడం అనేది ఒక రెండు రూపాయలు ట్వీట్ చేస్తే వచ్చే పైసల నుంచి వాళ్ళు చేస్తున్నారు. ఎక్కువ మంది ఒక్కొక్క మెసేజ్ వస్తుంది, ట్వీట్ చేయమంటే దాన్ని కంటిన్యూ చేస్తారు. ఇది ఒక పెద్ద మిషనరీ దేశంలో నడుస్తుంది. సమస్య అది కాదు. సమస్య ఏంటంటే ఎవరైతే దానికి కౌంటర్ వాళ్ళు ఎంత నిర్దయగా దాడి చేస్తున్నారో దానికి అంత నిక్కచ్చిగా జవాబు చెప్పాల్సిన వాళ్ళు, మద్దతు ప్రకటించాల్సిన వాళ్ళు సామాజిక మాధ్యమాల్లో కానీ బయట కానీ మౌనంగా ఉండడం అనేది దుర్మార్గమైన విషయం. ప్రభుత్వాలు ఇట్లాంటి ట్రోలింగ్ల మీద, అంటే ఒక రాజకీయ నాయకుడి మీద ఇంత జరిగితే వెంటనే లోపలేస్తారు అందరినీ. ఇంత న్యూస్లో తేడా వస్తే సమన్లు పంపిస్తారు, డిఫమేషన్ పంపిస్తారు జర్నలిస్ట్ ప్రపంచానికి. ఏ మరి ఇప్పుడు జర్నలిస్ట్ మీద దాడి జరుగుతున్నప్పుడు వీళ్ళని కాపాడాల్సిన కనీస బాధ్యత ప్రభుత్వాల మీద లేదా? సుమోటోగా ఎఫ్ఐఆర్లు ఎందుకు తీసుకోరు? వాళ్ళు ఎందుకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి చేయాల్సి వస్తుంది? కోర్టులు ఎందుకు గమనించవు? అంటే హక్కులు రాజకీయ నాయకులకి మాత్రమే ఉంటాయా? పరువులు డిఫమేషన్లు వాళ్ళకి మాత్రమే ఉంటాయా?
ఆడవాళ్ళ మీద, జర్నలిస్టుల మీద, మాట్లాడే వాళ్ళ మీద జరిగే దాడులు వాళ్ళకి పట్టవా? పట్టించుకోవాల్సిన అవసరం లేదా? ప్రొటెక్షన్ అంటే ఏంటి? మేము వెళ్ళి ఎఫ్ఐఆర్ పెడితే ఇవ్వడమేనా? ఒక భద్రమైన సమాజాన్ని కల్పిస్తామని కదా వాళ్ళు చెప్పారు, గౌరవించే ఒక సమాజాన్ని కల్పిస్తామని కదా చెప్పారు. మీ చెప్పిన వాళ్లే, మీ అనుయాయులే, మీ భావజాలాన్ని ఫాలో అయిన వాళ్లే ఇంత నీచంగా మాట్లాడుతుంటే మీరేం చేస్తున్నారనేది ప్రశ్న. ప్రశ్న ఇక్కడ చేసేవాళ్ళది కాదు, ప్రశ్న ఇది వాళ్ళు, they are in the court, వాళ్ళు బోన్లో నిలబడాలి, వాళ్ళు జవాబు చెప్పాలి. ఇవాళ వాళ్ళని బోనెక్కించడం కోసమే ఈ మీటింగ్ జరుగుతుంది.
కానీ అంటే తులసి చందు గారు అర్బన్ నక్సలైట్ అని చెప్పేసి కింద కామెంట్లు చేస్తున్నారని చెప్పేసి ఒక చర్చ.
చూడండి, ఉగ్రవాదులు, అర్బన్ నక్సలైట్లు, ఈ కామెంట్లు వాళ్ళు చేయని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? మీరేం ఆశ్చర్యపోవక్కర్లేదు. మా ఈమెయిల్స్, మా ఫోన్లు ట్యాపుల్లో ట్యాప్ చేస్తూ ఉంటారు. దాంట్లో వాళ్ళు ఏమన్నా చూపించవచ్చు. ఇప్పుడు మనం భీమా కోరేగావ్ కేసు చూస్తున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి ఒక్క ఆధారం లేకపోయినా వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. ఇది ఫేక్, మీరే ఇన్సర్ట్ చేసి చేసిన ఈమెయిల్స్ అని చెప్పినప్పటికీ వినడానికి సిద్ధంగా లేరు. వాళ్ళకి ఏదో ఒక వంక కావాలి. కాబట్టి వాళ్ళు ఏ రకంగా ఇప్పుడు తులసి చందు పాపులర్ అయ్యారు కాబట్టి ఆమె మీద ఒక ముద్ర ఇస్తే మిగిలిన వాళ్ళు ఓహో కాబోలు అని భయపడతారు. ఈమె ఉగ్రవాది, ఈమె ఈమె కనుక ఆమె మైనారిటీ వర్గానికి చెందితే ఉగ్రవాదని వేసేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు కథువా రేప్ కేసులో ఏడు సంవత్సరాల బాలిక పెరిగితే ఉగ్రవాది అవుతుంది కాబట్టి రేప్ చేసి చంపడం నిజం అనుకునే మాట్లాడే వాళ్ళు, రేప్ చేసి చంపడం కరెక్టు అని చెప్పిన వాళ్ళు లాయర్లు, వాళ్ళు ప్రదర్శన తీసింది చూసాం, వాళ్ళతో ఒక ఎంపీని చూసాం మనం కదా. అట్లాంటి సందర్భంలో తులసి చందు మీద ఈ ముద్ర రావడం ఏమన్నా అసహజమైన విషయమా, ఊహించని విషయమా? అందరి మీద ముద్రలు వేస్తారు, మాట్లాడిన అందరి ముద్రల మీద ముద్రలు వేస్తారు. ఏదో ఒక భావజాలానికి చెందిన వాళ్ళమని చెప్పి చెప్తారు. నువ్వు ఒక భావజాలానికి చెందినప్పుడు నీకు భిన్నమైన భావజాలాన్ని మాట్లాడుతున్న వాళ్ళు ఉంటారు. కానీ ఒక భావజాలం ఎవరిని నేరస్తులు చేయదు. అది వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారనేదే చేస్తుంది. ఆయుధాలు పట్టు తిరుగుతున్నారా? మీలాగా గోరక్షకులని పేరు చెప్పుకొని జనాల్ని లించింగ్, మాబ్ లించింగ్ చేసి చంపుతున్నారా? మాట్లాడండి మరి. బుల్డోజర్లు పెట్టి చట్టవిరుద్ధంగా ప్రభుత్వమే నేరస్తులుగా నిలబడి బుల్డోజింగ్ చేస్తున్నారా? చేయట్లేదు కదా. మరి నువ్వు ఏ ఆధారంతో ఈ ముద్రలేస్తావు? ఎంతమందికి ముద్రలేస్తావు? వాళ్ళ ముద్రలేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా జర్నలిస్టుల ప్రపంచంలో? ఇవాళ ఎందుకని మన ప్రెస్ ఫ్రీడము వన్ ఫిఫ్టీ నూట యాభైవ స్థానానికి దిగజారింది నూట ఇరవై నాలుగు నుంచి ఈ ఈ తొమ్మిదేళ్లలో. అంతకుముందేదో మెరిసిపోయిందని కాదు, ఆ ఉన్నది కూడా లేకుండా పోయింది, అడుగుడిపోయింది అనేది నా ప్రశ్న. నూట డెబ్బై ఆరు దేశాల్లో నీది నూట యాభైవ స్థానమా? నువ్వు ప్రజాస్వామ్యం గురించి వెళ్ళి అమెరికాలో ఉపన్యాసాలు దంచుతావా? ఏం మాట్లాడుతున్నావు? అర్థం ఉందా?
ఎక్కడుంది ప్రెస్ ఫ్రీడమ్ మీరు చెప్పండి నాకు. ఈ దేశంలో ఇండిపెండెంట్ జర్నలిస్టులుగా బతకడం తప్ప రవీష్ కుమార్తో సహా ఒక ఒక మీడియా సంస్థలో భాగంగా ఒక నిక్కచ్చిగా ని నిజం చెప్పగలిగిన జర్నలిస్టుల్ని ప్రోత్సహిస్తున్న పరిస్థితి ఎక్కడ ఉందా? కార్పొరేట్లకినూ ప్రభుత్వాలకి తాబేదారులుగా మారిపోయిన మీడియా సంస్థలు వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేయకపోవడం వల్లే కదా ఇలాంటి వాళ్ళు బయటికి రావాల్సి వస్తుంది. అక్కడ నిలబడ నిలబడలేక కాదు, మీ వాళ్ళు నిలబెట్టుకోలేకపోవడం వల్ల కదా. ఎందుకని వరుసపెట్టి జర్నలిస్టులు బయటికి రావాల్సి వస్తుంది? ఇంత ఆత్మగౌరవం ఉన్నా కానీ ఎందుకు నిలబడలేకపోతున్నారు?
కానీ ప్రభుత్వ విధానాల మీద మాట్లాడితే, ప్రశ్నిస్తే చంపేస్తామని బెదిరింపులు, దీన్ని ఎలా చూస్తారు మేడం?
బెదిరిస్తారండి. వాళ్ళు అధికారంలో ఉన్నారు, ఆధిపత్యంలో ఉన్నారు, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల్లో ఉన్నారు. వాటికి భంగం కలిగినప్పుడు చేసేవే బెదిరింపులు. వాళ్ళకి భంగం కలుగుతుంది, ప్రజలు వింటారేమో, ప్రజలు మా పట్ల దీన్ని దీంతో తిరగబడతారేమో, మమ్మల్ని కాకుండా అధికారం నుంచి దూరం చేస్తారేమో అని భయంతో చేసే దాడులు ఇవి. ఇవి ఆధిపత్యాన్ని, వాళ్ళ అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం జరిగే దాడులు.
చివరిగా ప్రభుత్వానికి మీరేం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి ఏమైనా మేము ప్రభుత్వము అనే గుర్తింపు ఉంటే, మేము ప్రభుత్వము, ప్రజలు ఎన్నుకున్నారు మమ్మల్ని, సరే అది ఎట్లా అన్నా ఎన్నుకోనివ్వండి, ఎన్నుకున్నారు, మేము ప్రజలకి బాధ్యులం అవుతాము అధికారంలోకి వచ్చిన తర్వాత. ఈ దేశ రాజ్యాంగము, రాజ్యాంగం నుంచి వచ్చిన చట్టాలని గౌరవించాల్సిన బాధ్యత మా పైన ఉంది. అట్లనే మా ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము ఇచ్చిన భద్రత, స్త్రీలకి భద్రత, గౌరవము, హింస లేని సమాజం అని మీరు ఏవైతే చెప్పారో వాటిని నిజంగా మీరు ఒక్క ఒక్క ఇంచ్ వన్ పర్సెంట్ అమలు చేసినా ఇప్పుడు ఇలాంటి వాటి మీద, ఈ ట్రోలింగ్ల మీద, ఈ ట్రోల్స్ మీద మీరు కేసులు ఫైల్ చేయండి. సామాజిక మాధ్యమాల్లో మీ మీద పెట్టిన ఒక్క విమర్శకి మీరు జుబేర్ లాంటి వాళ్ళని తీసుకెళ్ళి లోపల పడేశారు. అట్లాంటి సందర్భంలో మేము అడుగుతుంది, ఇంత అమానుషమైన దాడి ఈ దేశంలో స్త్రీలుగా, యాక్టివిస్టులుగా ఉన్న అందరి మీద, జర్నలిస్టుల మీద జరుగుతున్నప్పుడు దాన్ని ఆపాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. మీరు ఆపలేదనుకోండి, మీరు ప్రభుత్వంగా మీ బాధ్యతని మీరు నిర్వర్తించినట్టే, మీరు ఈ రకమైన ట్రోలింగ్కి మీరు మద్దతు పలికినట్టే. ఈ ఇటువంటి సామాజిక మాధ్యమాలని, ఇప్పుడు గౌరీ లంకేష్ హత్య సందర్భంలో జరిగిన సామాజిక మాధ్యమాల్ని ఫాలో అవుతున్న ప్రధానమంత్రి ఉన్న దేశంలో తులసి చందు లాంటి వాళ్ళకి ప్రభుత్వాలు రక్షణ కల్పిస్తాయని మేము ఎట్లా ఊహించగలుగుతాం?